రాష్ట్రంలో ఉద్యోగులను ఉద్దేశించి మనకి లోకేష్ గారు అయితే ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. సో రాష్ట్రంలో ఉద్యోగులకు సంబంధించి ఒక గుడ్ న్యూస్ అనమాట. అయితే మనం గమనించాల్సిన విషయం ఏంటంటే మెజారిటీ ఉన్న ప్రభుత్వ ఉద్యోగులు, ముఖ్యంగా ఉపాధ్యాయుల ఉద్యోగుల నుంచి ఉద్దేశించి అయితే ప్రసంగించారనమాట. ఇకపై ఉదయాన్నే పాఠశాలలో మరుగుదొడ్ల ఫోటోలు తీసి అప్లోడ్ చేయాల్సిన పని లేదని, ఉపాధ్యాయులకు లేని అంటే చేయాల్సిన పని ఉపాధ్యాయులకు లేదని ఏపీ మంత్రి నారా లోకేష్ అయితే అన్నారు. ఈ విధానాన్ని ఆపేశామని, యాప్ నుంచి ఈ ఆప్షన్ కూడా తొలగించామని చెప్పారు. ఈ మేరకు ఎక్స్లో మంత్రి పోస్ట్ అయితే చేశారు. ఉపాధ్యాయులు నాణ్యమైన విద్యను పిల్లలకు అందించాలని లోకేష్ సూచించారు. క్రమశిక్షణ, ఉన్నత విలువలతో విద్యార్థులను తీర్చిదిద్దాలన్నారు. టీచర్ల సమస్యలన్నింటినీ కూడా ప్రాధాన్యత క్రమంలో పరిష్కరించే బాధ్యత తీసుకుంటున్నామని చెప్పారు. సో మనం చూసుకున్నట్లయితే ఈ విధంగా ఇదొక మంచి పరిణామం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలో ఎంతో ఎన్నో సంవత్సరాలుగా గత ప్రభుత్వంలో ఇదే వద్దు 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 అని బతిమాలుకున్నారన్నమాట ఉపాధ్యాయ ఉద్యోగులు అందరూ కూడా. సో ఎవరు అసలు పట్టే పట్టించుకోలేదు. ఇప్పుడు ఈ ప్రభుత్వం మారిన వెంటనే వీరికి అయితే ఈ శుభవార్త అయితే చెప్పడం జరిగింది. సో ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతాం.